ఇక్కడ జనాలకు బాగాలే. ఇప్పుడు నీకు అప్పుడు శ్రీధర్ సార్ కలెక్టర్గా ఉన్నప్పుడు మీ ఊరికి వచ్చారు కదా?
వచ్చినారు సార్.
దాని తర్వాత నువ్వు చదువుకోవాలంటే మా సంస్థ తరఫున నీకు సహాయం చేశాము. నువ్వు చేసావు, తర్వాత ఉద్యోగంలో చేరావు, ఇప్పుడు పెళ్లి చేసుకొని చిట్టమూరు మండలానికి వచ్చావు వాకాడు మండలం నుంచి.
చేసినారు సార్.
ఇక్కడ ఏమైనా జనాలకు బాగాలేకపోతే ఏమైనా సహాయం చేస్తున్నావా?
చేస్తున్నాం సార్. అడగండి సార్ మేము కూడా.
ఏమ్మా, ఏమన్నా చేస్తుందా? అంటే ఏమేం చేస్తున్నావు?
ఎవరైనా వస్తే ఇంజక్షన్లు వేస్తాను సార్, బయట నుంచి తెప్పించుకుంటా హాస్పిటల్ నుంచి.
బాగాలేకపోతే
అవి వేస్తాను, ఈ సెలైన్లు పెడతాను.
చిన్న చిన్న జబ్బులకి ట్రీట్మెంట్ చేస్తున్నావు.
చేస్తాను సార్.
మంచిది, చాలా సంతోషం. వీళ్ళకి కూడా ఇంకేదన్నా కొంచెం చిన్న క్లినిక్ లాగా పెడితే ఈయనకి వీళ్ళకందరికీ చుట్టుపక్కల గ్రామాలకి సహాయం చేయొచ్చు కదా?
చేస్తాం సార్.
సరే, గుడ్.